Hi friends, welcome to our channel Telugu Muchata. Punarnavi Bhupalam ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అవికాకు రాజ్ తరుణ్ జంటగా నటించిన ఉయ్యాల జంపాల సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు ఈ అందాల తార. ఇక ఆ తర్వాత Telugu Bigg Boss reality show ద్వారా మరింత పాపులారిటీని సంపాదించుకున్నారు ఈ అందాల తార. ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే త్వరలో పునర్నవి పెళ్లిపీటలెక్కబోతున్నారు. కొన్ని నెలల క్రితం తన ప్రియుడిని పరిచయం చేసిన పునర్నవి ప్రస్తుతం ఎంగేజ్మెంట్ కూడా ఎంతో గ్రాండ్ గా చేసుకున్నారు. ఇరు కుటుంబాల సమక్షంలో గురువారం ఫిబ్రవరి పంతొమ్మిదిన పునర్నవి హేమంత్ నిశ్చితార్థ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇక ఇదే సందర్భంగా లగ్న పత్రిక కూడా రాసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను నటి పునర్నవి స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఎంగేజ్మెంట్ వేడుకలలో నీలిరంగు చీరలో పునర్నవి ఎంతో అందంగా కనిపించారు. కేవలం ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఈ నిశ్చితార్థ వేడుక అంబరాన్నంటింది. అయితే సోషల్ మీడియా స్టోరీలో మాత్రం తన సింగిల్ గా దిగిన ఫోటోలు మాత్రమే అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు సైతం కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.